హలో అండి, నమస్తే. మరి కొద్ది రోజుల్లో ధనవంతులు కాబోతున్న మేషరాశి వాళ్ళండి. మేషరాశి వాళ్ళు మరి కొద్ది రోజుల్లో ఖచ్చితంగా కుబేరులు కాబోతున్నారు. ఎలా అంటే వాళ్ళకి ధనలక్ష్మి యోగము కలిసి వస్తుంది. ధనలక్ష్మి యోగం వలన వాళ్ళకి అనేక లాభాలు కలుగుతాయండి. వాళ్ళు ఏం కోరుకున్నా కానీ అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. వాళ్ళు ఎలాంటి జీవితాన్ని అయితే అనుభవించాలని ఇంతకుముందు కోరుకున్నారో అలాంటి జీవితాన్ని ఖచ్చితంగా వాళ్ళు అనుభవిస్తారండి. అందులో ఎలాంటి సందేహము లేదు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఇంతవరకు కష్టపడి ఏదైతే నేను ఇది కష్టపడి చేయాలనుకున్నానో, చాలా కష్టపడ్డాను, కానీ ఇంతవరకు కూడా అది సక్సెస్ కాలేదు అని వాళ్ళు అనుకుంటున్నారో అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. చదువు విషయంలో చూసుకున్న, డబ్బు విషయంలో చూసుకున్న, ఉద్యోగం విషయంలో చూసుకున్న అందులో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడతారండి. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే మేషరాశి వాళ్ళు ఎదుట వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో కూడా హాని తలపెట్టాలని ఎప్పుడూ అనుకోరండి. వాళ్ళకి సాధ్యమైనంత వరకు వాళ్ళు ఎదుట వాళ్ళకి మంచి చెయ్యాలనే అనుకుంటారు. కానీ ఎప్పుడు ఆవతల వాళ్ళకి చెడు చెయ్యాలి, లేకుంటే ఆవతల వాళ్ళని తొక్కేసి నేను పైకి ఎదగాలి అని ఎప్పుడూ అనుకోరండి. వాళ్ళ ఆలోచనలు మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయండి. మనం ఊహించలేము. అమ్మో వాళ్ళకి గనక ఒక్క అవకాశం ఇచ్చామంటే వాళ్ళు దూసుకెళ్ళిపోతారండి. ఏ రంగంలో ఉన్నా కానీ వాళ్ళకి అవకాశం లేకే వాళ్ళు చాలా మంది వాళ్ళ జీవితంలో ఉన్న వాళ్ళు వాళ్ళని ఎలా చూస్తారంటే వాళ్ళు ఏదైనా జాబులో కానీ డబ్బులో కానీ గొప్ప వాళ్ళు అయ్యారనుకో వాళ్ళని చాలా బాగా రెస్పెక్ట్ చేస్తారండి. అదే వాళ్ళు అన్ని విషయాల్లోనూ తక్కువగా ఉన్నారనుకో వాళ్ళని చాలా అంటే చాలా చీపుగా చూసి మాట్లాడుతుంటారండి. కానీ మేషరాశి వాళ్ళు మాత్రం వాటిని వేటిని కూడా పట్టించుకోరండి. పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతాను, ఆ రోజు ఖచ్చితంగా నేను అనుకున్నది సాధిస్తాను, ఎవరేమనుకుంటే నాకెందుకు అనుకునే బ్రతుకుతారండి. వాళ్ళ ఆలోచనలు ఎంత బాగుంటాయంటే మన ఊహకు కూడా అందవండి, అంత బాగుంటాయి. వాళ్ళు చదువు విషయంలో చూసుకుంటే చాలా అంటే చాలా బ్రిలియంట్గా ఉంటారండి. క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అందరు సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. చదువు విషయంలో చూసుకుంటే మాత్రం వాళ్ళకి ఎలాంటి అనుమానం లేదండి, చాలా బాగా చదువుతారు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు జాబ్ చేయాలనుకుంటే వాళ్ళు కోరుకున్న జాబే చేయాలనుకుంటారు. వాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి. అంటే వాళ్ళు కోరుకున్నది చిన్న జాబు కావచ్చు, పెద్ద జాబు కావచ్చు. అలా అనేసి వాళ్ళు కోరుకున్నారు కదా పెద్ద జాబే అయ్యి ఉంటుంది అనేసి అనుకోవద్దు. పెద్ద జాబ్ అని కాదు, వాళ్ళు చిన్న జాబు కోరుకుంటే వాళ్ళు చిన్న జాబే చేస్తారు, పెద్ద జాబు కోరుకుంటే పెద్ద జాబే చేస్తారు. వాళ్ళు మనసులో ఏదైతే నేను ఇది చేయాలనుకుంటున్నాను, ఈ జాబే నేను చెయ్యాలి, లేకుంటే ఇలా ఈ చదువే నేను చదవాలి అనేసి వాళ్ళ ముందే డిసైడ్ అయిపోతారండి. సో దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతుంటారు.
దాన్ని బట్టే వాళ్ళ ఆలోచనలు కూడా కంటిన్యూ అవుతుంటాయి. ఒక్కసారి రెండుసార్లు కాదండి, లైఫ్ టైం కూడా. కాకుంటే వాళ్ళకి ఓపిక అనేది చాలా తక్కువగా ఉంటుందండి. ఒక్క విషయంలోనే వాళ్ళు మైనస్ పాయింట్ అయిపోతున్నారు. ఓపిక అనేది చాలా అంటే చాలా తక్కువ. ఇంకో విషయం ఏంటంటే, వాళ్ళు ఎప్పుడైతే ఓపిక తెచ్చుకొని నేను ఇది సాధించేదాకా వదిలిపెట్టాను, నేను ఖచ్చితంగా ఈ పని చేస్తాను అని డిసైడ్ అవుతారో అది మాత్రం అండి ఖచ్చితంగా చేసే తీరుతారు. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. మ్యాక్సిమము మేషరాశి వాళ్ళు 100లో 90% చెడు అయితే చెయ్యరు, మంచే చేస్తారు. సో వాళ్ళు అలా చెయ్యాలి అనుకున్నప్పుడు అది జాబు విషయంలో కానీ, లేకుంటే సంపాదించే విషయంలో కానీ, లేకుంటే నేను ఖచ్చితంగా పాస్ అవ్వాలి, చదువుకుంటున్నాను కదా అనుకునే విషయంలో కానీ ఈ ఆలోచన, ఈ పట్టుదల ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు దూసుకెళ్ళిపోతారండి. ఖచ్చితంగా అనుకున్న సాధిస్తారండి. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఏదైనా ఒక పని చేస్తామనుకో, ఆ పని చేసే ముందు అది ఖచ్చితంగా సక్సెస్ అవ్వదనుకో, ఒక 2-3 సార్లు ట్రై చేస్తారు, ఆ పని అవ్వలేదు అనుకో, అప్పుడు ఏం చేస్తాం మనం? మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటాము. కానీ మేషరాశి వాళ్ళు అలా కాదు, వాళ్ళకు ఓపిక ఉన్నంత వరకు ట్రై చేస్తారు. వాళ్ళకి ఎప్పుడైతే ఓపిక నశించిపోతుందో అప్పుడు ఏం చేస్తారు, ఎందుకురా బాబు నాకు ఇది ఈ జీవితం, నాకు వద్దులే వేరే జాబ్ చూసుకుంటా అని వదిలేస్తుంటారు. కానీ అక్కడే మిస్టేక్ చేస్తున్నారు వాళ్ళు. దాన్ని అప్పుడు వదలకుండా గట్టిగా డిసైడ్ అయ్యి నేను ఖచ్చితంగా ఈ పని చెయ్యాలి, ఖచ్చితంగా ఇది నేను సాధించాలి అనుకుని కనుక వాళ్ళు చేశారంటే వాళ్ళని మించిన తోపులు ఎవరు ఉండరండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. వాళ్ళు ఎక్కడ వాళ్ళకి మైనస్ పాయింట్ అయిపోతుందంటే ఇక్కడే వాళ్ళకి మైనస్ పాయింట్ అయిపోతుంది. ఏదైనా ఒక పని చేస్తారు, మొదలు పెడతారు, అది పూర్తవ్వకుండానే మధ్యలో వదిలేస్తారు. అలా కాకుండా అది కంప్లీట్ అయినంత వరకు వాళ్ళు చెయ్యాలి, కంప్లీట్ అయినంత వరకు ఆ పని చేసి తీరాలి. అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడతారండి. వాళ్ళని ఇంక ఎవ్వరు ఆపలేరు. ఇంకా చూసే వాళ్ళందరూ వాళ్ళని ఎంతమంది అయితే తక్కువ చేసి మాట్లాడారో, ఎంతమంది అయితే వాళ్ళని చిన్న చూపు చూసారో వాళ్ళందరూ కూడా ఈ మేషరాశి వాళ్ళ ముందు తలదించుకోవాల్సి వస్తుందండి. ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నానండి, రాసి పెట్టుకోండి. కానీ మీకు మైనస్ పాయింట్ చెప్పాను కదా మేషరాశి వాళ్ళకి, ఈ మైనస్ పాయింట్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక పని మొదలుపెట్టే ముందు అది పూర్తి కాకుండానే మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. వదిలితే ఎప్పటికీ సక్సెస్ కారు. ఖచ్చితంగా తాడో పేడో సక్సెస్ అయినా పర్లేదు, ఫెయిల్ అయినా పర్లేదు, నేను ఈ పని చేద్దామని డిసైడ్ అయిపోయాను, సో నేను చేసేస్తాను అని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. కొద్ది రోజుల్లోనే మేషరాశి వాళ్ళ జీవితం ఖచ్చితంగా మారబోతుందండి.
మేషరాశి వాళ్ళ జీవితం చాలామంది అనుకుంటారు, నా జీవితం ఎందుకురా బాబు, ఇంకా ఏడుస్తూనే ఉన్నాను, ఇంకా బాధపడుతూనే ఉన్నాను, ఇంకా అప్పుల బాధలు ఉంటూనే ఉన్నాయి, ఎందుకురా నాయన నేను ఇంకా బ్రతుకున్నాను అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా ఎప్పుడు ఆలోచించొద్దండి. ప్రతి ఒక్క మనిషికి కష్టాలు సుఖాలు అనేవి సహజమే. కానీ మనం వాటిని ఎదుర్కొని నిలబడగలిగే ధైర్యాన్ని బట్టి ఆధారపడి ఉంటాయండి. మనం దేనినైనా సాధించాలి అనుకున్నప్పుడు అనేక కష్టాలు ఎదురవుతుంటాయి మన లైఫ్లో. చాలా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. కానీ అలాంటప్పుడు కూడా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ధైర్యంగా నిలబడగలిగే సత్తా ఉన్న వాళ్ళు ఎవరంటే మేషరాశి వాళ్ళే. సో ఈ ధైర్యాన్ని, ఈ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా మీ పక్కనే ఉండేలా చూసుకోండి. మీరు దీనితోనే మీరు ప్రపంచాన్నైనా జయించేస్తారండి, అందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ మీ ఆలోచనలు ఒక్కసారి గనక ఆలోచనలు మారి తర్వాత ఎందుకురా బాబు నాకు వద్దులే ఈ పని సక్సెస్ అవ్వట్లేదని వదిలేస్తారు, అప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు బాధపడాల్సిన రోజు వస్తుంది. కాబట్టి మీరు ఎప్పటికీ బాధపడకుండా సక్సెస్ కావాలి అంటే ఒక్కటే దారి, మీ ధైర్యం, మీ ఆత్మవిశ్వాసం ఎప్పుడు మీతోనే ఉండాలి. రెండోది ఏంటంటే, మీరు ఏదైనా ఒక పని చేసే ముందు ఆలోచించి చెయ్యండి. ఆలోచించి ఆ పని చేసినాక దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యలో వదలొద్దు. మూడోది ఏంటంటే, ఎక్కువగా ఎదుట వాళ్ళని నమ్మొద్దు. ఎక్కువగా ఎదుట వాళ్ళని నమ్మడం వల్ల మీ మంచితనాన్ని అవతల వాళ్ళ అడ్వాంటేజ్గా తీసుకుని వాడుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి, ఎక్కువ ఉంటాయి కూడా. మేషరాశి వాళ్ళ జీవితంలో ఎక్కువ ఇవే ఉంటాయండి. నేను చెప్పానని కాదు, కానీ నేను చెప్పినా చెప్పకుండా చాలామంది 100లో 90 మంది మేషరాశి వాళ్ళని అడగండి, ఇదే ఖచ్చితంగా చెప్తారు. వాళ్ళ మంచితనాన్ని అవతల వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం యూజ్ చేసుకోవడం, వాడుకోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండండి. రాబోయే రోజుల్లో మీకు అంతా మంచిగా జరుగుద్ది. మీరు ఇంతవరకు ఈ దేని గురించి అయితే బాధపడ్డారో, దేని గురించి అయితే కష్టపడ్డారో అవి ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తాయి. దాంట్లో ఎలాంటి సందేహం లేదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Thank you for watching.